జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! బహుజనుల ఐక్యత!
1956 డిసెంబర్ 6వ తారీఖు మరి ఒక దేశ గొప్ప నేత డాక్టర్ బాబాసాహెబ్ గారు వర్ధంతి సందర్భంగా అనంతపురం నగరంలో ఈరోజు అంతా కలిసి ఆయనకి ఘనంగా నివాళులు అర్పిస్తున్నాము, బహుజనులంతా కలిసి. ముఖ్యంగా డాక్టర్ అంబేద్కర్ ఒక జాతికో, ఒక కులానికో, ఒక మతానికో చెందిన వ్యక్తి కాదు. భారతదేశ చరిత్రలో అందరి వాడు ఎవరైనా ఉన్నారంటే, మచ్చలేని వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే, మరి అందరూ సమానంగా జీవించాలని చెప్పగలిగిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే మరి డాక్టర్ బాబా గారు. మరి అలాంటి గొప్ప చరిత్ర కలిగిన వ్యక్తి ఈరోజు ప్రపంచ దేశాలన్నీ గుర్తిస్తూ మరి ఎంతో ఎత్తుగా ఎదిగిన మహానేత, భారతదేశ బిడ్డ మా డాక్టర్ అంబేద్కర్. ఆయన రాసిన రాజ్యాంగం ప్రపంచ దేశాలన్నీ కూడా ఈరోజు అటువైపు చూస్తున్నాయి. అరే, అంత గొప్ప రాజ్యాంగం రాశాడు, ఇన్ని సంవత్సరాలైన రాజ్యాంగము ఎంత పగడబందిగా అమలైతట్లు రాశాడు, బహుజనులందరికీ కూడా ఎంత రక్షణ ఉన్నది అని చెప్పి తెలియజేస్తున్నారు. అందులో భాగంగానే కొన్ని గ్రామాల్లో, ఇంకా చాలా ప్రాంతాల్లో మరి 100కి 80% అంటరానితనం ఉందంటే సిగ్గుపడాలి ఈ భారతదేశం. ఈ దేశాన్ని పరిపాలిస్తున్న పాలకులు సిగ్గుపడాలి. మరి దాని మీద ఎందుకు చైతన్య సభలు పెట్టరు, గవర్నమెంట్ ప్రోగ్రాములు? మరి దాని మీద ప్రజలందరినీ చైతన్యం చేయాల్సిన బాధ్యత ఎవరిది? ప్రభుత్వాలది. మరి ఈ రోజు నిన్న కాకమన్నా మేము వింటుండాం, ఇక్కడే పక్కన కూతవేట దూరంలో ఉండే బుక్కరాయ సముద్రము ఎంతో చైతన్యమైన చరిత్ర కలిగిన ఊరది. ఆ ఊర్లో ఇంకా కొంతమంది తెలిసి తెలియని వాళ్ళు మరి అక్కడ అంబేద్కర్ పైన ఇషం కక్కుతున్నారంటే వాళ్ళు వెనక ఉండే శక్తులు ఎవరో కూడా తెలియాలని చెప్పి మేము తెలియజేస్తున్నాము. కానీ ప్రభుత్వము పగడబందిగా తీసుకొని ఎక్కడైనా కాంట్రిబ్యూషన్ ఉన్న చోట్లలో బీసీలకు ఎస్సీలకు గలాట్లు పెట్టాలనే రాజకీయ నాయకులు కొంతమంది దాన్ని ఎగేస్తుంటారు ఆరిపోకుండా. కాబట్టి అలాంటి దాంట్లోకి ప్రజలు ఎక్కడా పోవద్దండి. బీసీలైనా ఎస్సీలైనా మైనార్టీలైనా మనమందరము ఒక గూటి పక్షులము. మరి అదేవిధంగా అగ్ర కులాలు కూడా వాళ్ళేమి విదేశ శత్రువులు కాదు, వాళ్ళు కూడా మనలో కలిసి జీవించే మనుషులు అంతా కలిసి. కాబట్టి మేము ఈ జిల్లా కలెక్టర్ ఒకటే తెలియజేస్తున్నాము, ఎక్కడైనా కానీ అంటరానితనం ఏ గ్రామాలు ఉన్నాయో, కుల వివక్షత ఏ గ్రామాలు ఉన్నాయో అలాంటి గ్రామాలలో 3 నెలలకు ఒక్కసారి ప్రభుత్వమే అక్కడ చైతన్య కార్యక్రమాలు పెట్టాలని చెప్పి దళిత సంఘాలని, బీసీ సంఘాలని అందరినీ పిలిచి కూడా ఆ చైతన్య కార్యక్రమాలు పెట్టాలని చెప్పి ఈరోజు అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా మేము కలెక్టర్ గారిని కోరుతూ, మరి ఈరోజు ఘనంగా మా బహుజన బిడ్డలంతా కలిసి ఇక్కడ ఎంతో ఘనంగా ఆయనకి నివాళులు అర్పిస్తున్నాం.